నిన్న నైట్ 10:30కి ఒక అబ్బాయి కాల్ చేశాడు. ఓకే, కాల్ చేసి అన్న సైబర్ సెక్యూరిటీ కోర్స్ కావాలంటే నేను డీటెయిల్స్ చెప్పాను అనమాట. సో ఎక్కడన్నా మీ ఇన్స్టిట్యూట్ అని అడిగాడు. నేను చెప్పా అమీర్పేటలో తమ్ముడు అని చెప్పా. అన్న అమీర్పేట మొత్తం ఫేక్ ఉంటుంది కదా అన్నాడు.
ఇదేంట్రా అయితే?
నేను నిజంగా షాక్ అయ్యా, అమీర్పేట అంతా ఫేక్ అంటాడు అని. అంటే మాదాపూర్లో, కేపీహెచ్బిలో ఇన్స్టిట్యూట్లు ఉంటాయి కదా, అంటే అన్ని చోట్ల అందరూ ఉంటారు. సో ఫేక్ ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, స్టూడెంట్స్ కోసం కష్టపడే వాళ్ళు ఉంటారు కదా. సో నా వరకు నాకు అంటే ఎట్లా అనిపించింది అంటే కొన్ని తప్పు ఉండొచ్చు, నిజం ఉండొచ్చు. బట్ నా ఆలోచన ప్రకారం ఇన్స్టిట్యూట్కి వెళ్ళేటప్పుడు మీరు కొన్ని విషయాలు చూడాలి తమ్ముడు. ఎట్లా అంటే ఆ ఇన్స్టిట్యూట్ ఓనరే ట్రైనరా అంటే ఓనరే ట్రైనర్ ఉంటే మోస్ట్లీ మంచిగా ఉంటుంది. లేదు ఆ ఇన్స్టిట్యూట్లో చెప్పే ట్రైనరు రియల్